దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా కోట్లలో పందాలు కాస్తుంటారు. రాష్ట్రంలో అసెంబ్లీతో పాటు లోక్సభ ఎన్నికలు కూడా జరగనుండటంతో betting ప్లాట్ఫారాల దృష్టి ఏపీపై పడింది. వచ్చే ఎన్నికల్లో ycp ఎన్ని అసెంబ్లీ సీట్లు గెలుచుకుంటుందనే అంశంపై జోరుగా పందాలు సాగుతున్నాయి. ఈ ఎన్నికల్లో ycp 70కి మించి అసెంబ్లీ స్థానాలను గెలుచుకోలేదని పందెం రాయుళ్లు సవాలు విసురుతున్నారు. ఎన్నికలకు సంబంధించి రాజకీయ పార్టీలు చేసే ఖర్చుకు 10 రెట్లు డబ్బు betting యాప్లలో పందాలు కాస్తుంటారు. ఏపీతో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్రల నుంచి వేల మంది ఆంధ్ర ఎన్నికల ఫలితాలపై బెట్టింగ్లు వేస్తున్నారు. ఉభయ గోదావరి, గుంటూరు, కృష్ణా జిల్లాలో వేల కోట్ల రూపాయల పందాలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. కొందరు వ్యక్తిగతంగా రాజకీయ బెట్టింగ్లు వేసేవారు కూడా పందాలు కాస్తున్నారు. తెలంగాణ ఎన్నికలలో ఆంధ్రాలోని భీమవరం కేంద్రంగా వందల కోట్ల సట్కా బెట్టింగ్లు జరిగినట్లు తెలుస్తుంది. సట్కా, మట్కా యాప్ల ద్వారా కొందరు నిపుణులను నియమించుకొని సర్వేలు కూడా చేయిస్తారట. ఆయా పార్టీలకు వచ్చే మొత్తం సీట్లతో పాటు కొన్ని కీలక నియోజకవర్గాల ఫలితాలపై కూడా బెట్టింగులు వందల కోట్లలోనే జరుగుతున్నాయి. ఇటీవల పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక నియోజకవర్గ ఫలితం విషయంలో సందిగ్ధత నెలకొన్నప్పుడు ఆ నియోజకవర్గానికి 3 లక్షల రూపాయలను కేటాయించి 3 రోజులలో సర్వే నివేదిక తెప్పించుకోగలిగారంటే మార్కెట్ ఎంత స్పీడ్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ సర్వే గతంలో నిజం కావటంతో 2019 ఎన్నికల సమయంలో పలువురు ఆయన సర్వేను నమ్మి సట్కా మార్కెట్లలో పందాలు కాసి వందల కోట్లను పోగొట్టుకున్నారు. పందాల్లో సర్వం కోల్పోయి ఆత్మహత్యలకు పాల్పడిన వారు ఉన్నారు. ఒక రాజకీయ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న వారు కూడా పైకి తమ పార్టీ గెలుస్తుందని చెబుతూ ప్రత్యర్థి పార్టీయే గెలుస్తుందంటూ పందాలు కాసిన సందర్భాలు అనేకం ఉన్నాయి.